హాయ్ అండి అందరికీ, నేను Mee Bhavana. Welcome to my channel. ఈరోజు మా అమ్మమ్మ ఇంటి దగ్గర నుండి తీసిన వీడియోస్లో లాస్ట్ వీడియో అనమాట. ఇంకా ఎక్కువ పెడితే మీకు బోర్ కొట్టేస్తుంది చూడడానికి. ఈ వీడియోతో స్టాప్ చేసేస్తాను. మా అమ్మమ్మ చేసిన పిచ్చుకరెక్కలండి, అంటే మీకు అలా చెప్తే అర్థం కాదేమో, బెల్లంతో చేసిన చిప్స్ అనమాట. మైదాపిండి గోధుమ పిండి కలిపి చేస్తారు. ఇక్కడ మా తాతగారు అదే చేస్తున్నారు. మైదాపిండి గోధుమ పిండి వేసి కొంచెం ఆయిల్ వేసి మెత్తగా చేస్తున్నారనమాట. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత క్రిస్పీనెస్ పెరుగుతుంది, అందుకని మా తాతగారు మిక్స్ చేస్తున్నారు. గ్లౌజెస్ వేసుకోవట్లేదు ఏంటి అనుకోవచ్చండి, వీళ్ళు గ్లౌజెస్ వేసుకోకపోయినా హైజీనిక్గానే చేస్తారు. ఏం ప్రిపేర్ చేయాలనుకున్నా ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుంటారండి. అంటే మా అమ్మమ్మ వాళ్ళకి ఇలా అలవాటు అయిపోయింది. ఇప్పుడేంటి, మా అమ్మమ్మ ఎప్పటి నుంచో చేస్తుంది, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా అమ్మమ్మకి తెలుసు ఇవన్నీ. అప్పుడు లేని గ్లౌజెస్ ఇప్పుడు కొత్తగా వేసుకుంటే వీళ్ళకి చేయడం ఇబ్బంది, అందుకనే గ్లౌజెస్ లేకుండానే చేస్తారు. నిన్న ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి మార్నింగ్ టైంలో, నా ఇంట్రడక్షన్ వీడియో. అంటే నా గురించి అసలు ఏం తెలియకుండానే మీరు వీడియోస్ చూస్తున్నారు కదా, అందుకని చిన్న వీడియో పెట్టానన్నమాట. నేను లాంగ్ వీడియో పెడతాను, నా ఇంట్రడక్షన్ ఫుల్ ఇంట్రడక్షన్ వీడియో పెడతాను. ఇప్పుడైతే దీని ప్రాసెస్ చూసేద్దాం. కొంచెం ఆయిల్ ఎక్కువైందని పిండి వేసుకొని వాటర్ పోసుకొని చపాతీ పిండిలా కలుపుకుంటున్నారు. ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయండి. మా సైడ్ వీటిని పిచ్చుకరెక్కలు అంటారండి, చిప్స్ అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పిండి అయితే చేసేసుకున్నారు చపాతీ ముద్దలాగా, దాన్ని కూడా బాగా మిక్స్ చేస్తున్నారు. ఎప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఏం చేసినా పిండి కలిపే పని మాత్రం మా తాతగారే చూసుకుంటారండి. ఏ స్నాక్ అయినా సరే కలిపి మా అమ్మమ్మకి ఇచ్చేస్తారు. ఇవి బెల్లంతోనే కాదండి, కారంగా కూడా చేసుకుంటారు. ఇందాక పొడిపిండి కలిపారు చూసారా, కొంచెం ఆయిల్ వేసి. ఆయిల్ వేసినప్పుడే కొంచెం ఉప్పు, కారం, జీలకర్ర, వాము మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. పిల్లలకి పెడతాం కాబట్టి చిప్స్ అంటే వాము వేసుకుంటే బెటరు, కొంచెం స్టమక్ పెయిన్ అది లేకుండా ఉంటుంది. అప్పుడే మనం వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే కారం అయిపోతాయి అనమాట. ఇంకా సపరేట్గా పాకం పెట్టాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతాయి కారం అయితే. స్వీట్ అయితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ. ఇంకా మా తాతగారు చపాతీ పీట మీద వేసుకొని సపరేట్ చేస్తున్నారనమాట. ఎన్ని బాల్స్ కావాలో అన్నీ సపరేట్ చేసుకుంటున్నారు. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ నా వీడియోస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేశాను కదా, మీ అందరి సపోర్ట్ ఉంటే నేను త్వరగా వన్ కే రీచ్ అయిపోతాను. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేశాక బెల్ ఐకాన్ వస్తుందండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తేనే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే రాదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వదిలేయకుండా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను తొక్కుడు లడ్డు కూడా చూపిస్తాను. అంటే ఎలా ప్రిపేర్ చేశారో చూపించలేను కానీ ఎలా ఉంటుందో చూపించగలను. నేను అక్కడ ఉన్నప్పుడు తొక్కుడు లడ్డు ఆర్డర్ ఏం రాలేదండి, వచ్చుంటే కనుక నేను డెఫినెట్గా షూట్ చేసేదాన్ని వీడియో.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, నా నుంచి ఎలాంటి వీడియోస్ మీరు కోరుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మా తాతగారు పూరి చేసుకోవడం కోసం ప్రిపేర్ చేసేసుకున్నారనమాట పూరీ పీటని. ఇది చేయడానికి కొంచెం లావుగానే తీసుకోండి పిండి ముద్దని. పిండి ముద్ద చిన్నగా ఉందనుకోండి పూరి చిన్నగా వస్తుంది. పూరి చిన్నగా ఉంటే కట్ చేసే షేపు అన్నీ చిన్నగా అయిపోతాయి. ఆయిల్లో వేయగానే కలర్ వచ్చేసి మాడిపోతాయి, అంటే పొంగదనమాట. అందుకనే పిండి ముద్దని కొంచెం పెద్దగా తీసుకోవాలి. ఈ చిప్స్ మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది మైదా సేఫ్ కాదంటున్నారు కాబట్టి కొంచెం మైదా కొంచెం గోధుమ పిండి వేస్తారు మా అమ్మమ్మ వాళ్ళు. ఎందుకంటే మొత్తం గోధుమ పిండి వేస్తే కలర్ అంత బాగోదు, తొందరగా వేగవు కూడా, పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని హాఫ్ గోధుమ పిండి హాఫ్ మైదా పిండి వేస్తారు. ఇంకా మా తాతగారు పూరీ చేసేసి షేప్ కట్ చేసేస్తున్నారనమాట. అంటే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంట్లో చేసుకునేలా ఉంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు, అంటే వీళ్ళు అమ్ముతారు కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేస్తారు. మా అమ్మమ్మ వాళ్ళు ఇవి సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారండి. ఫస్ట్ పికిల్స్తో స్టార్ట్ చేశారు, స్నాక్స్ కాదు. అంటే veg pickles, non veg pickles అవన్నీ స్టార్ట్ చేశారు ఫస్ట్. తర్వాత తర్వాత మెల్లగా స్నాక్స్ కూడా స్టార్ట్ చేశారనమాట. సంక్రాంతి టైంలో చూడాలి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మొత్తం స్నాక్స్ తోటి నిండిపోతాయి. అరిసెలు మెయిన్, సంక్రాంతి వస్తే అరిసెలే కదా, అరిసెలు కొబ్బరి బూరెలతో నిండిపోతుంది ఇల్లంతా. ఇంకా వెజ్ పికిల్స్ వచ్చేసరికి క్యారెట్, కాలీఫ్లవరు, క్యాబేజు, దొండకాయ, అల్లం, నిమ్మకాయ, టొమాటో. ఇంకా సీజనల్గా వచ్చేసరికి ఉసిరికాయ ఉంటుంది కదండి, రాతి ఉసిరికాయ పెద్దగా ఉంటాయి అవి. ఇంకా ఆవకాయ కూడా పెడతారు. ఇంకా మా తాతగారు అవి చేసి ఇచ్చేసారు కదా, మా అమ్మమ్మ ఆయిల్లో వేస్తుంది. చూసారా ఎలా పొంగుతున్నాయో. నేను ఇది వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా పెట్టేద్దాం అనుకున్నాను, కానీ బ్యాక్ సైడ్ ఎవరో మాట్లాడుతున్నారు, అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా ఆయిల్లో వేయగానే అలా పొంగిపోతున్నాయి, చూసారు కదా. డైరెక్ట్గా తిన్నా బాగుంటాయి.
వద్దు, నేను ఇస్తాలే, నేను ఇస్తాలే. చాలా బాగుంది. కలుపు ఇప్పుడు కూర కూర పేరమ్మ కరుగుతా టైం పడుద్దామా?
బెల్లం కరిగిపోయి పాకం రెడీ అవుతుందండి. అంతసేపు ఎందుకులే అని నేను కట్ చేస్తాను వీడియో. చూపిస్తుంది అనమాట మా అమ్మమ్మ పాకం ఎలా రావాలి ఏంటి అని. బెల్లం కరిగిపోయాక స్ట్రెయిన్ చేయాలండి. స్ట్రెయిన్ చేసి మళ్ళీ పాకం కోసం పెట్టాలి, ఎందుకంటే బెల్లంలో చెరుకు తుక్కు అదంతా చాలా ఉంటుంది కదా, అదంతా పోవడానికి. స్వీట్స్కి చాలా రకాల పాకాలు ఉంటాయి కదండి, బెల్లమైనా షుగర్ అయినా సరే. ఆ పాకం గురించి నాకు సరిగ్గా తెలియదు, మా అమ్మమ్మ చెప్తుంది చూసి నేర్చుకో, ఇది దీనికి ఈ పాకం రావాలి, లడ్డూకైతే ఇలాంటి పాకం రావాలి అని. మేము ఉన్న రోజులు మేము చేస్తాము, మేము లేకపోతే మీరు ఏం చేసుకుంటారు, అందుకే ఇప్పటి నుంచి చూసి నేర్చుకోండి నేను ఎలా చేస్తున్నానో ఏంటో అని చెప్తుంది మా అమ్మమ్మ పక్క నుంచి.
నిదానంగా తిప్పితే లాక్కుని పొడి పొడిలాడతాయి. అదే మనం స్పీడ్గా తిప్పితే మొత్తం పొడిమైపోతుంది ముక్కలు.
ముక్కలు అయిపోతాయి. ఈ కేజీ ఎంత?
రెండు ముప్పై. లడ్డు కూడా రెండు ముప్పై.
తొక్కుడు లడ్డు
రెండు డెబ్బై. కజ్జికాయలు రెండు డెబ్బై. నువ్వుల అరిసెలు మూడు వందలు, మామూలు అరిసెలు రెండు యా డెబ్బై, ప్లెయిన్ అరిసెలు
కొబ్బరి బూరెలు
రెండు ముప్పై.
అచ్చు రెండు ముప్పై, బూందీ అచ్చు,
బూందీ వచ్చి రెండు ముప్పై, లడ్డు రెండు ముప్పై, మిక్చరు రెండు ముప్పై,
కారపూస, గట్టి పకోడీ, జంతికలు అవన్నీ రెండు ముప్పై.
అన్నీ రెండు ముప్పైలే. కాసేపు అలా ఆడితే పీసుకుంటాయి, బాగుంటాయి.
తొక్కుడు లడ్డు అంటే ఇదేనండి. అంటే ఇది హాఫ్ కిలో. నేను వెళ్ళినప్పుడు ఆర్డర్ ఏం లేదు. చూసారా, ఇలా ఉంటుందన్నమాట తొక్కుడు లడ్డు. దీనికి స్పెషల్ ఏంటంటే ఫుల్ నెయ్యి వేస్తారు. బూందీ లడ్డు కన్నా ఎక్కువ నెయ్యి పడుతుంది. ఈ షైనింగ్ రావడానికి కూడా చాలా ట్రిక్స్ ఉన్నాయి. అవి నేను మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇదన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.